36 ఏండ్లుగా సెక్రటేరియట్ లోనే విధులు నిర్వహిస్తున్న ఓ ఫార్మసిస్ట్. సో షాక్ కు గురైన ప్రభుత్వ పెద్దలు. వైద్య ఆరోగ్య శాఖలో లాస్ట్ స్టాండింగ్ సిబ్బంది, 5 ఏండ్ల పైబడి పనిచేస్తున్న 77 మంది ఆఫీసర్లు. తేలిన లెక్క 10 రోజుల్లో షఫ్లింగ్, 10 రోజుల్లో షఫ్లింగ్. డిఎంహెచ్ఓ మొదలు ప్రోగ్రామ్ ఆఫీసర్ల వరకు. సో వైద్య ఆరోగ్య శాఖలో లాస్ట్ స్టాండింగ్ అధికారుల లెక్క తేలింది. ఒకే చోట ఎక్కువ కాలం నుంచి పనిచేస్తున్న వారిని సర్కారు గుర్తించింది. ఈ క్రమంలో ఓ ఫార్మసిస్ట్ సెక్రటేరియట్ లో 36 ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్నట్లు తేలడంతో ప్రభుత్వ పెద్దలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. పైగా సూపర్వైజర్ పోస్టులకు క్రియేట్ చేసుకొని మరీ సచివాలయంలోనే తిష్ట వేసినట్లు సమాచారం. రాష్ట్రంలో ఇలా ఎక్కువ కాలం ఒకే చోట పనిచేసిన వారిని 10 రోజుల్లో షఫ్లింగ్ చేయనున్నట్లు తెలిసింది. ఇందులో డిఎంహెచ్ఓ మొదలు ప్రోగ్రామ్ ఆఫీసర్ల వరకు మార్పులు జరుగుతున్నాయి. సో ఇట్లా అన్నమాట. సో సచివాలయంలో కూడా చాలా వరకు షఫ్లింగ్ అనేది స్టార్ట్ అయింది. సో అందులో పాత పద్ధతులు ఎవరైతే చాలా మంది చాలా ఏళ్ళుగా అక్కడ పనిచేస్తారు, సో వాళ్ళని అక్కడ ఇక్కడ షఫ్లింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకే సంస్థలో చాలా సంవత్సరాలు పనిచేసే వెసులుబాటు లేదు కాబట్టి. సో అట్లా కానీ ఒకటేసారి 36 ఏళ్ళుగా సచివాలయంలో పనిచేస్తున్నాడు ఒకే వ్యక్తి ఫార్మసిస్ట్ అని చెప్పి చాలా వరకు షాక్ కు గురైన పరిస్థితి. సో చూడాలి ఇది కూడా. అండ్ ఇంకోటి ఏపీకి సంబంధించిన బిగ్ న్యూస్ ఇది. సో నేడు ఏపీ సీఎం గా చంద్రబాబు ప్రమాణం, కేబినెట్ లో 24 మందికి చోటు. సో చంద్రబాబు నాయుడు ఈ రోజు సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎం గా కూడా చేస్తున్నారు. సో అర్ధరాత్రి దాటిన తర్వాత జాబితా రిలీజ్, ఎవరికి ఏ శాఖ అనేది ఇంకా నో క్లారిటీ. సో మంత్రుల జాబితా ఎలా ఉందంటే నారా లోకేష్ మంత్రివర్గంలో ఉన్నారు, కొనిదెల పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పి నారాయణ, వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి షరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, ఇంకా కేశవ్ సత్యప్రసాద్, పార్థసారథి గారు, వీరాంజనేయ బాల వీరాంజనేయ స్వామి, గట్టిపాటి రవి, కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, BC Janardhan Reddy, TG Bharat, S Sunitha, Subhash Srinivas, Mandipalli Ramprasad Reddy. So ఇట్లా ఓవరాల్ గా 24.